రాంబాబు గారు బాగున్నారా బాగున్నా అండి ఎక్కున్నారు ఏదో యూట్యూబ్ లో మీ ఎమ్మెల్యే గొప్పతనం కనపడితే మీరు గుర్తుకొచ్చారు నాకు ఎవడో ఎవడు చూస్తున్నాడు సంవత్సరానికి వంద కోట్లు అంటే ఇది కేస్ స్టడీ చరిత్రలోనే గొప్ప విషయం అండి అంటే ఇది మీరు అబ్జర్వ్ చేసారు లేదు అసలు వ్యవస్థే మనం ఉన్నప్పుడు లేదండి అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే అంటే రాంబాబు గారే కదా పెట్టింది రాంబాబు అని అడిగాను కాదండి జనరల్ గా ఎవరి వ్యవస్థ బాగలేదండి జిల్లాలో అంతా ఎందుకు పన్నీర్ లో చెడ్డ పేరు తెచ్చుకుంటున్నారు ఇంకా నాలుగేళ్ళు నాలుగేళ్లు ఉన్నా చెడ్డ పేరు తెచ్చుకోవటం ఏంటండి అసలు నాలుగేళ్లు వదిలేయండి అసలు పార్టీకి ఎంత డామేజ్ ఇతనే కాదండి ఈ పార్టీ ఆ పార్టీ కాదులేండి మీరు మీరు మీకు తెలుసు కదా అవును చాలా డ్యామేజ్ అండి ఏదో ఇతను ఇతను ఇంకో రకంగా తయారైడు నా దగ్గర నా దగ్గరకు వచ్చినప్పుడు కేకలేస్తా ఉంటాను ఇంటి నువ్వు అని కేకలేస్తా ఉంటాను కొంత ఎల్లర ఎక్కువ జరుగుతుందండి నేను రాజమండ్రిలో కేసు ఉంటే కోర్టులోకి వచ్చాను అమ్మాగారు ఎట్లా ఉన్నారు ఏంటి యూట్యూబ్ లో చూసి ఆశ్చర్యం వేసి చేయండి అన్నారు కష్టపడి తీసుకొచ్చి పెట్టారు మడి అని కూడా మనం ఒప్పించాము మీరు కూడా అడిగేసి తగ్గి అందరినీ కలుపుకొని గెలిపించారు బాధపడుతున్నారా అని ఫోన్ చేశారు అవునండి కాదండి అసలు బాబు ఈయన చంద్రబాబు నాయుడు గారు ఫోన్ చేశారండీ పార్టీలో లాంటి వాళ్ళు పార్టీలో రావాలని అవునండి కొద్దిగా కొద్దిగా ఇబ్బంది ఉంది తప్పకుండా మీకే చేస్తాను బై ఎలక్షన్ అంతా కూడా నాకు ఎందుకంటే గుర్తు ఆ రోజు రామబాబు మీ దగ్గర తీసుకొచ్చాడు మనం కలిసి కూర్చున్నాం మడి ఉంటుంది అదే అదే అందుకని గుర్తుకొచ్చి రాయనట్టున్నాడు అని చేశాను అవునండి మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను చేసి పెట్టాను కదండి అవును చెప్పాను ఆ మీరు ఫోన్ చేసినప్పుడు అదే అదేం చేశారు ఈ ఎదవా ఎవడండి ఆ సోంబాబు అన్నవాడు అవును ఆడు నేను కోటి రూపాయలు తీసిన పెట్టాను ఆడు జైల్లో జైల్లోకి వెళ్ళిపోతామంటే ఆ పడిన నేనండి

కొద్దిగా ఇబ్బంది నాకు ఉందండి ఇబ్బంది ఇబ్బంది ఉంది కాకపోతే కంట్రోల్ చేస్తున్నా అంటే కొద్దిగా టైం ఉంది కొద్దిగా మళ్ళీ మామూలు స్థితికి తీసుకురావాలండి ఇప్పుడు మళ్ళీ కూటమి దెబ్బ తినస్తుంది ఇప్పుడు కళ్యాణ్ గారికి తెలుస్తా ఇవన్నీ ఏమనండి అది అది నాకు అర్థం అవట్లేదు

ఏదో పార్టీ ఏదో ఇస్తారని కమ్మంపటి రామ్మోహన్ రాజు మాట్లాడారు మళ్ళీ ఈయన మాట్లాడాక అప్పుడు సీఎం రమేష్ కూడా నా పక్కన ఉన్నాడు సతీష్ సానా సతీష్ సీఎం రమేష్ అందరూ నా పక్కన ఆయన మాట్లాడినప్పుడు సానా మంచి కోసం సీఎం రమేష్ నా పక్కన ఉన్నాదండి సీఎంఏ అమిత్ షా పక్కన ఉన్నాడు సీఎం రమేష్ సానా సతీష్ లోకేష్ బాబు పక్కన ఉన్నాడు

హిట్ టీవీ షార్ట్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్